పదవీ విరమణ చేస్తున్నటువంటి సత్యప్రసాద్ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు అందరూ కూడా ఆయనతోటి ఉన్న అనుబంధాన్ని చెప్పారు. నేను కూడా ఏజెన్సీ ప్రాంతంలో 18 సంవత్సరాలు ఆయనతో కలిసి పనిచేశాము. ఎందువల్లంటే ఆయన అపాయింట్మెంట్ డిసెంబరు 1990, నాది కూడా డిసెంబరు 1990. ఆయన ఎయిడెడ్ పాఠశాలలో జాయిన్ అయ్యాడు, నేనేమో డిఎస్సి ద్వారాగా సెలెక్ట్ అయ్యాను. ఆయన మూడు పాఠశాలలు, అణుకులపాలెంలో, అలాగే మధురపూడిలో, అదేవిధంగా హౌసింగ్ బోర్డ్ కాలనీలో మూడు పాఠశాలలే మారి మరి 34 సంవత్సరాలు చక్కటి సర్వీస్ని పూర్తి చేశారు. ఆయన మొదటి నుంచి కూడా ఆయన 16 సంవత్సరాలు సింగిల్ టీచర్గా పనిచేశారు. నేను అడ్డతీగల మండలంలో 10 సంవత్సరాలు సింగిల్ టీచర్గా పనిచేశాను. ఆ రకంగా మా మధ్య మంచి స్నేహం ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. చక్కటి మిత్రుడు ఆయన. ఏ సమస్య ఉన్నా కూడా టెక్నికల్గా కానీ ఇంకోటిగా కానీ ఏదైనా సరే చక్కగా మరి ఆయన చేస్తారు. ఆయన చక్కటి మరి సర్వీసులు అందించారు. 2003లో మరి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నికయ్యారు. అదేవిధంగా మా మండలంలో ఆయన అడ్డతీగల మండలం గురించి చెప్తారు. ఇప్పుడు ఆనంద్ కుమార్, పరిపూర్ణ, అదే మా సత్యప్రసాద్, ఈ ముగ్గురు కూడా ఎయిడెడ్ స్కూల్లో పనిచేసేవారు. అలాగే మేము మండల పరిషత్ స్కూల్లో పనిచేసేవాళ్ళం. ఏ కార్యక్రమం వచ్చినా సరే కూడా వాళ్ళ ముగ్గురు కూడా ఆయన చెప్పినట్టుగా అతిశయోక్తి కాదు, వాళ్ళు లేని కార్యక్రమం అంటూ లేదు. ఏ కార్యక్రమం చేసినా వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు మేము గార్డెన్ పార్టీ పెట్టినా, మన ఊరే టీచర్స్ డే ఫంక్షన్ చేసినా, ఏం చేసినా సరే మాకు ఎయిడెడ్ స్కూల్ తరపు నుంచి వారు చాలా చక్కటి సహకారాన్ని అందించేవారు. మండల పరిషత్ తరపున మేము 100 మంది ఉన్నా సరే ఆ 100 మందికి వాళ్ళు ముగ్గురు సమానంగా ఉండేవారు అన్నమాట. అంచేత అప్పుడున్నటువంటి మరి మా మండల విద్యాశాఖ మోటమరి రామారావు గారు, ఫిలిప్ గారు, వీళ్ళంతా కూడా మాతో చక్కటి సన్నిహిత సంబంధంతో ఉండేవారు. ఎందుకంటే వాళ్ళు మండల విద్యాశాఖ అధికారిగా ఉంటూ కూడా మా ఇంట్లోకి వచ్చి ఈ బాబు ఈ పని ఉంది, ఈ పని చేయాలని చెప్పేసి అర్ధరాత్రి కూడా మా ఇంటికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే మేము చాలా భేషజాలు లేకుండా ఎన్టీ బుక్స్ వస్తే లారీలో పుస్తకాల్లో మోసేసేవాళ్ళం అండి. ఏం చెప్తాను, సర్వీస్ చేయడంలో చాలా చేసాం మరి. ఎందుకంటే ఎస్ఆర్ రైల్లో కానీ, టీచర్కి సర్వీస్ చేయడంలో కానీ, ఏ రకంగా చూసినా సరే మరి చాలా సహకారాన్ని అందించాము. అదే తృప్తితోటి మరి సత్యప్రసాద్ గారు కూడా ఇక్కడ మంచి మిత్రుడు, మంచి టెక్నికల్గా ఏ సమయంలో ఫోన్ చేసినా సరే చక్కగా స్పందిస్తారు. మరి వారికి మరి శేష జీవితం మంచి ఆయుర ఆరోగ్యాలు కలగాలని, తర్వాత మంచి ఆరోగ్యం ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళ పిల్లలు కూడా చక్కగా సెటిల్ అయ్యారు. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సత్యప్రసాద్ గారు ఏ రకమైన టెన్షన్స్ లేకుండా ఈరోజు రిటైర్ అవుతున్నారు. మరి పెన్షన్ కోసమే ఓన్లీ వెయిట్ చేయాలి తప్ప no tensions, waiting for only pension. Thank you Satyaprasad, thank you sir.